హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ అయితే అయ్యింది. సడన్గా అయితే కస్టమర్స్ అయితే కింద నుంచి ఫోన్ చేశారన్నమాట. ఇది వచ్చేసరికి బయట కదా, కిందనైతే ఫోన్ చేశారు. కింద నుంచి ఇక్కడ సైడ్కి మనకి బోర్డు ఉంటుంది, దాని మీద చూసి అయితే ఫోన్ చేశారన్నమాట. సో ఇదంతా బయటన ఇక్కడ బట్టలు అయితే ఉతికాను, ఇప్పుడే ఆరేసాను. ఇంకా ఈ లోపే కస్టమర్స్ అయితే ఫోన్ చేశారు, అంటే బట్టలు తీసుకుని వచ్చారన్నమాట. సో కాల్ చేశారు. ఇక మనకు వచ్చేసరికి ఇక్కడ ఇవైతే తెచ్చారు ఒక కస్టమర్లు. ఇంకా ఆ తర్వాత ఇంకా కాసేపు ఇలా అయిందంటే ఇంకొకరు తెచ్చారు, ఆ కాసేపు అయిన తర్వాత అంటే ఇలా తెచ్చారు. ఈరోజు అయితే ఒక నలుగురు కస్టమర్స్ అయితే వచ్చి బట్టలు తెచ్చి ఇచ్చారు. వాళ్ళు ఏం తెచ్చారని నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి బా గిన్నెలు అయితే తోమేసి వంటగదంతా నీట్గా చేసాను, బట్టలు కూడా ఉతికేసాను, ఇల్లు గుమ్మాలు అవి తుడిస్తాను అనమాట. సో ఇప్పుడు ఈరోజు వచ్చేసరికి అసలు ఒంట్లో కూడా బాగాలేదనేసి ఇంకేం కుట్టలేదు. ఇవి వచ్చేసరికి నిన్న మొన్న కుట్టిన బట్టలు అన్నమాట. ఇవి ఇవి వచ్చేసరికి ఇందులోవి రెండు చీర జాకెట్లు, ఇవేమో మొన్న కుట్టిన బట్టలు అన్నమాట. సో మూడు జాకెట్లు ఉన్నాయి చూసారా, అందులో ఫస్ట్ నేను కుట్టిందే కొల జాకెట్ ఇచ్చారు. ఆ రెండు చీరల మీదకి ఆ రెండు జాకెట్లు అయితే కుట్టానమాట. అవి వచ్చేసరికి ఇంకా కస్టమర్స్ పట్టుకెళ్ళలేదు, వస్తారు. సో ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఒక్కొక్కటి అయితే తీసిస్తే చూపిస్తాను. ఇవి వచ్చేసరికి మా ఫ్లాట్లో ఉన్న ఆవిడైతే ఇచ్చారన్నమాట ఈ శారీ అయితే కుట్టడానికి. సో అంతకుముందు వచ్చేసరికి శ్రీకాకుళం నుంచి అయితే తీసుకొచ్చారు. అవి కూడా చూపిస్తాను. ఇగోండి, శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చినవి రెండు చీర జాకెట్లు. ఇవేమో మోడల్స్ కుట్టమని చెప్పారన్నమాట. సో వీళ్ళు వీళ్ళకి ఎక్కడ ఇంకా సెట్ అవ్వమాట. శ్రీకాకుళం నుంచి మన రణస్థలం అయితే తీసుకొని వచ్చారన్నమాట. సో చూసారా, కరెక్ట్ కరెంట్ పోయింది, మళ్ళీ వచ్చిందన్నమాట కరెంటు. అందుకనేసి ఇగోండి మళ్ళా బ్యాక్ అయిపోయింది. సో ఇగోండి శారీ అయితే బాగుంది కదా, మంచి బ్లూ కలర్ శారీ ఫ్రెండ్స్. వచ్చేసరికి వీళ్ళేమో రెండు శారీస్ అయితే తెచ్చారు. ఇంకా వచ్చేసరికి ఇంకేదో ఊరు చెప్పారు ఇంకోళ్ళు, ఒక అంటే తల్లి కూతుర్లు ఇద్దరు వచ్చారన్నమాట. వాళ్ళ పాపకేమో గౌన్ కుట్టమని శారీ. నెక్స్ట్ వచ్చేసరికి ఆవిడకి అయితే ఆవిడ ఇచ్చేసారు కూడా, ఒక ఐదు వందలు అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళారు. ఇక నాకు వచ్చేసరికి ఇంకా కోల్డ్ తగ్గలేదు, ఈ పిక్కలైతే తగ్గట్లేదు. ట్యాబ్లెట్స్ వేసాను కానీ తగ్గట్లేదు అన్నమాట. నొప్పి వస్తుంది బాగా గొంతుకు, దీనివల్ల జ్వరం కూడా వస్తుంది. ఆ అమ్మాయికేమో నేను కొలతలు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి అదిగోండి శారీ, ఆ శారీ వచ్చేసరికి ఫ్రాక్ కుట్టాలి, అదేమో బ్లౌజ్ అయితే కుట్టాలన్నమాట. ఇది కూడా సాయంత్రం ఆరప్పుడు తెచ్చారండి ఫ్రెండ్స్. ఇంకా నేను పనులు అవి చేసుకుంటున్నాను, ఈరోజు ఏం కుట్టలేదు కదా అనేసి ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ముందు చేసుకుంటున్నాను. ఇంకా రేపు ఎక్కి కుట్టుకోవచ్చు కదా అనేసి ఇంకా ఇవన్నీ ఇంతకుముందు ఇవి వచ్చేసరికి మళ్ళీ ఆరున్నర ఏడప్పుడు వచ్చినాయి, ఇవి లాస్ట్ వచ్చినాయి. ఇవి మార్నింగ్ నుంచి వచ్చిన బట్టలు ఇవన్నీ కుట్టాలి.
మీతో మాట్లాడుతుంటేనే నాకు దగ్గొచ్చేస్తుంది, అసలు తగ్గట్లేదు. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బ్లౌజెస్, ఆ బ్లౌజ్ కొల, ఇక్కడ శారీ అయితే ఇదనమాట. ఇంకా నైట్ ఎక్కువ దగ్గు వస్తుంది. ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకోవడానికి వెళ్ళాను, వెళ్ళి తెచ్చుకున్నాను, వేసుకున్నాను. తెచ్చుకోగానే ఇక్కడ వచ్చేసరికి చూసారా చీకటి అయిపోయింది. సో ఇప్పటి వరకు వచ్చారు, ఇవన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ కుట్టాలి ఇప్పుడు, ఇంకా లోపల ఉన్నాయి పది బ్లౌజులు ఉన్నాయి, అవేమో కటింగ్ చేస్తాను. ఈ వీడియోలో వస్తుంది నెక్స్ట్ వీడియోలో, ఈ వీడియో తర్వాత వస్తుంది. పది బ్లౌజులు ఒకసారి కట్ చేసేస్తాను, చూడండి ఆ వీడియోలోనేమో. సో ఇవి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసరికి ఉన్నది కదా పక్కన మూల గ్రీన్ కలర్, అది వచ్చి టాప్ మాట, సైడ్కి కుట్లు వేయడానికి వచ్చింది అవి అయితే. సో ఇక్కడ వచ్చేసరికి నైట్ ఏమో మ్యాగీ చేద్దామనేసి షాప్కి అయితే వెళ్ళాము. నేను పాప, పాపకి బుక్స్ అవి కావాలనేసి అవి తీసుకోవడానికి వెళ్ళింది. తను తను ఒక రెండు వందలు ఖర్చు పెట్టించింది నాతో బుక్స్కి, ఏవో ప్రాజెక్టులు వాటికి ఇంకా అవన్నీ మాట. అలా ప్రాజెక్టులు ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఇక్కడ నాకు ఇంకా ఇవి తగ్గలేదు, గగ్గల్లాగా దిగిపోయి వీటికి మెడిసిన్ వేసుకున్నా తగ్గట్లేదు, తగ్గవు అనుకుంటా. వీటికి మెడిసిన్ వేస్తే తగ్గవు అనుకుంటున్నాను నేను. ఇనుము కత్తి ఉంటుంది కదా, ఈ కత్తి అయినా లేకపోతే చాకు ఏమైనా ఉంటాయి కదా, భూమికి పెట్టి ఇక్కడ మనకి వాపు వచ్చిన దగ్గర పెట్టుకుంటే తగ్గుతాయి అన్నమాట. సో అలాగనేసి చెప్పారు అప్పుడు మా మమ్మీ, ఇంకా అలా చెయ్యాలి, ఇక్కడ తగ్గట్లేదు, అలా చేసి చెప్తాను, అలా చేస్తే ఎలాగా తగ్గుతుందా లేదనేసి మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే కొట్టుకెళ్ళానని చెప్పాను కదా, ఇగోండి మ్యాగీ. సో నైట్కి పోయి పిల్లలకి నాకే కదా, సో మ్యాగీ మ్యాగీ చేసుకున్నా. ఇక్కడ బ్రెడ్, ఈ బ్రెడ్ వచ్చేసరికి మార్నింగ్ కోసం బ్రెడ్, ఎగ్ బ్రెడ్ అయితే చేయమన్నారు మా పిల్లలు. సో బ్రెడ్ అయితే తెచ్చాను. ఇక్కడ నా కొడుకు వచ్చేసరికి గ్రీన్ బఠానీలు అంటే చాలా ఇష్టం. ఇక బాబుగాడు నేను వెళ్ళామాట. ఇవైతే షాప్కి వెళ్ళి కొనుక్కున్నాము. ఇవి వీటికి అయిపోయి అప్పుడే మూడు వందల ఎనభై రూపాయలు ఎంత అయ్యాయి ఇవి. ఎగ్స్ తెచ్చాను, మళ్ళీ పది గుడ్లు తెచ్చాను వీటితో పాటు తెచ్చి అయితే వండాను. అయితే మ్యాగీలోని అది విప్పి ప్యాకెట్లు కదా, సో వాటిల్లో నేను గుడ్డ వేసి చేయలేదులేండి, మామూలుగా చేస్తాను, ఎందుకంటే నాకు అసలు ఏం బాగాలేదు. సో చేయడానికి కూడా ఓపిక లేక ఇంకా నేనైతే ఇలాగా సింపుల్గా చేస్తాను. లేకపోతే గుడ్డు కొట్టుకొని ముక్క ముక్కలు చేసి ఇవి ఉడికిపోయిన తర్వాత అందులో అవి కూడా వేపిన తర్వాత అవి కూడా ఇందులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మా ముగ్గురికి అయితే రెడీ. మా పాప అయితే రెడీగా తినేస్తుంది. ఫ్యాన్ వేసుకుంది, చలేస్తుందని కోటికి కోడి తెచ్చుకోవడానికి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసరికి మా నానిగడు, మా వరుణ్, మా బాబు. సో ఇక్కడ వచ్చేసరికి బాబు బాబు కూడా ఇప్పుడే వచ్చాడు, సెవెన్ అయిపోయింది అనమాట వచ్చేసరికి స్కూల్ నుంచి. నేనే తీసుకొచ్చాను వెళ్ళి పాప. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్.